News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన ముందు వద్దిపాడు సర్పంచి నూనె వెంకటరెడ్డి సరోజ గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు మనం అడిగి కనుక్కుందాం. నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్కారం.
నమస్తే.
మీ యొక్క గ్రామంలో పంచాయతీలో మీరు ఎంతకాలంగా సర్పంచ్గా మీరు పదవిలో వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నారు?
మేము గత సర్పంచి అంటే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి మేము సర్పంచ్గా ఎన్నుకోబడిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము వైసీపీ పార్టీకి అనుసంధానమై ఆ పార్టీ ద్వారా మా పంచాయతీ అభివృద్ధిని పదవిలో నడిపించుకుంటూ పోతున్నాం.
ఓకే, ఇప్పుడు మీ గ్రామంలో ఏమైనా సమస్యలు అనేది ఏమైనా ఉన్నాయా లేకపోతే లేవా? సమస్యలు తీర్చబడ్డాయా?
మేము సర్పంచ్ అయిన తర్వాత మా గ్రామ వద్దిపాడు పంచాయతీలోని మా గ్రామము తీవ్ర మంచినీటి ఎద్దడి ఎదుర్కొంటున్నటువంటి సమయంలో జిల్లా పరిషత్ గారు బూచేపల్లి వెంక శ్రీమతి బూచేపల్లి వెంకయ్య గారు చైర్మన్ అయిన తర్వాత మా బాధలు మేము చెప్పుకొని మా గ్రామాన్ని మంచినీటి ఎద్దడి తీర్చాలని మేము చెప్పిందే తడువుగా మాది చిన్న గ్రామం అయినా సరే పెద్ద మనసుతో ఆలోచించి సుమారు నలభై ఆరు లక్షలతోటి గజ్జలకొండ నుంచి మా ఊరికి సాగర్ వాటర్ పైప్ లైన్ ద్వారా ఇచ్చినందుకు ఇచ్చి అభివృద్ధి చేసినందుకు మా వద్దిపాడు ప్రజానీకం తరపున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, ఓకే, సరే సార్. ఇప్పుడు మన ఇరవై నాలుగు ఎలక్షన్ మూమెంట్లో అంటే అక్కడ సీఎం కుర్చీలో రేసులో సీఎం గారు గెలుస్తారని మీరు అభిప్రాయపడుతున్నారా? రెండవదిగా మన దర్శి నియోజకవర్గం శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారని అభిప్రాయం
శివన్ శివప్రసాద్.
హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రెండోసారి ప్రమాణ స్వీకారం చేయటం అది తథ్యం, నూటికి నూరు పాలు జరుగుతుంది.
ఎలా చెప్పగలుగుతారు? ఓకే
ఎందుకంటే ఎలా అంటే ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు అయితేమి, అభివృద్ధి పనులు అయితేమి, పెన్షన్ ఉదయాన్నే ఐదింటికి వాలంటీర్ పంపించి పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, అలాగే సచివాలయం ద్వారా ఏది కావాలన్నా అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి ఏ రాజకీయ నాయకుడితో సంబంధం లేకుండా వాళ్ళే పోయి నేరుగా సచివాలయంలో కావాల్సిన పనులన్నీ చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేయడానికి ప్రతి పంచాయతీ ప్రతి విలేజ్లో ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడు మీరు సర్పంచ్గా సార్ తరపు నుంచి మిమ్మల్ని ఎన్నిక చేశారు రిజర్వేషన్ దీని మీద. అయితే ఇప్పుడు మీరు సర్పంచ్గా ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నారు. అంటే సార్ పెత్తనం ఎక్కువగా ఉందా, లేకపోతే మీ పెత్తనం మీద పనిచేస్తారా, లేకపోతే ఇద్దరు ఉమ్మడిగా పనిచేస్తారా?
అట్లేం లేదండి, ఇద్దరం ఉమ్మడి మీద ఏదైనా
ఉమ్మడి మీదుగా పనిచేస్తారు. గ్రామ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇద్దరు ఏకాభిప్రాయంతో మాట్లాడి చేసుకుంటారు.
చేసుకుంటాం.
ఓకేనమ్మా, ఇప్పుడు మన దర్శి నియోజకవర్గంలో శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారని బాగా టాక్ ఉందమ్మా. మీ వర్షన్లో మీ అభిప్రాయం చెప్పండి.
లేదు సార్, అంటే ఆయన ఎమ్మెల్యేగా కాకుండా ఒక అధికారికంగా కాకుండా ఎటు ఎట్లయినా సరే ఎప్పుడైనా సరే అధికారం ఉందనే కాకుండా లేదనే కాకుండా ఎవరు వెళ్ళినా సరే ఏ పని కావాలి అంటే చేసి పెడతారు సార్ వాళ్ళు.
ఓకే,
ఒకటి ఇది గ్రామానికి వచ్చినప్పుడు అసలు మాకు అతను తన పని చేస్తాడని మాకు తెలియదు నీటి గురించి. అంత ఊరికే అడిగాము, తాగడానికి వాటర్ లేవు సార్, ఈ ఊరి
జస్ట్ మీ గ్రామం గురించి మీరు అతనికి తెలపడం జరిగింది జిల్లా పరిషత్ చైర్మన్ గా.
తెలియడం జరిగింది. వాటర్ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్, ఇక్కడ తాగడానికి వాటర్ లేవమని అడిగాం అంతే. ఇంకా two three days ten days అయిపోయింది, శాంక్షన్ చేసేసారు. ఇప్పుడు వాటర్ మా ఊర్లో ఇప్పుడు వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు సార్, తన వల్ల, కేవలం శివ సార్ వల్లే.
ఓకే, అంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి కుటుంబం సహాయం చేసే కుటుంబంగానే ఉంటుంది కానీ పదవుల కోసము ఎటువంటి స్వార్థం కోసం అంటూ చేయటం లేదు.
కుటుంబం కోసం అయితే చెయ్యరు చెయ్యరు
దీన్ని బట్టి చూస్తే మీ గ్రామమే కాదు, దొనకొండ ఎలక్షన్ ప్రచారంలో కూడా ఆయన గారు నేను తప్పకుండా తాగునీటి సమస్యను తీరుస్తానని చెప్పేసి ప్రామిస్ చేయటం జరిగింది.
చెప్పేసి ప్రామిస్ చేశారు. మండలం మొత్తం ఎక్కడైనా సరే ఈ నీటి సమస్య అనేది లేకుండా చేస్తానని చెప్పారు ఆయన. అట్లానే అలాగే కరెంటు కోతలు, కరెంటు కొంచెం అక్కడక్కడ కరెంటు లైన్స్ అవి సరిగ్గా లేవు, అవి కూడా నేను క్లియర్ చేస్తానని చెప్పి చెప్పారు.
ఆ అంటే ఇప్పుడు నెక్స్ట్ సీఎం రేసులో జగన్ గారి సీట్లో కూర్చుంటారని మీరు అభిప్రాయ అభిప్రాయపడుతున్నారా, లేకపోతే ఎవరన్నా కూర్చుంటారని అభిప్రాయపడుతున్నారా? మీ గ్రామాన్ని సహాయం చేశాం కదా, ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నారా, ఎట్లా?
లేదు సార్, పైనుంచి చూసుకుంటే జగన్ సార్ గురించి చూసుకుంటే ముందు పిల్లల విద్య విద్య గురించి చూడండి సార్.
ఓకే, నాడు నేడు కార్యక్రమం.
అసలు ఏమీ రూపాయి ఖర్చు లేకుండా పిల్లలకి ఆ స్కూల్కి వెళ్తే ఇప్పుడు కనపడుతుంది, ఆ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఉండవు ఆ బెంచీలు ఏంటి, ఆ బ్యాగ్స్ ఏంటి, షూస్ ఏంటి, పిల్లలు రూపాయి ఖర్చు లేకుండా కళ్ళు మూసుకొని పిల్లలు తల్లిదండ్రులు స్కూల్కి పంపించాల్సి వస్తుంది.
ఎస్, అవును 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 అవును
అంత మంచిగా చేస్తుంటే ఇంకా కావాల్సింది ఏముంది సార్.
అదొకటి అమ్మ ఒడి అని చెప్పేసి.
వైద్య ఒకటి, అమ్మ ఒడి ఒకటి వచ్చేసి వైద్య పరంగా కూడా ఆయన ఎక్కడ చూసినా కానీ ఆ హాస్పిటల్స్ కానీ ఏవైనా సార్ ఏవైనా ఎక్కడ తగ్గిందేం లేదు సార్. పేదవాళ్ళకి మటుకు చాలా ఇంపార్టెంట్ జగన్ సార్,
అంటే ఇప్పుడు పేదల వర్గము ధనిక వర్గం అని అంటున్నారు. పేదలందరూ ఇంకా అందరు సపోర్ట్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ విశ్వసిస్తున్నారా?
hundred percent sir.
ఇప్పుడు పేదల మీద బాగా సుబ్బారెడ్డి కాడి నుంచి బాగా వారి యొక్క కుటుంబం ఆదుకుంటుంది, వారు చదివించటంలో కానీ అన్ని రకాలుగా అంటారు. మీ అభిప్రాయం చెప్పండి.
మా అభిప్రాయం అంటే ఏం ప్రత్యేకంగా ఏం లేదండి. ప్రతి ఒక్కళ్ళు ఏ ఏ కుటుంబం వెళ్ళినా కానీ వారి కుటుంబం ఎప్పుడు ఎల్లవేళలా ఎనీ టైం ఎప్పుడు అయినా సరే హెల్ప్ చేయడానికి ముందుంటారు పేదవాళ్ళకి అనేసి వాళ్ళు. ఇప్పుడు భూ ఇప్పుడు బూచేపల్లి వెంకయ్యమ్మ గారు ఆమె ఎవరు వెళ్ళినా ఇంటికి ఏ టైంలో వెళ్ళినా సరే ఆమె కూడా అలానే చూసుకుంటారు, చిన్న పెద్ద ఏమీ లేకుండా వాళ్ళకి మంచి హెల్ప్ చేసే సహాయం చేసే తత్వం ఉంది వాళ్ళ దగ్గర. వారి కుటుంబం ఎల్ల ఎల్లప్పుడూ పేదల కోసం
సహాయం చేయడానికి ఇబ్బంది బాగా సిద్ధపడి ఉంటారు.
ప- సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఉమ్.
అంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అనే కాకుండా మామూలుగా అయినా కూడా వాళ్ళు చర్చీల కోసమని అడిగితే చర్చీలకు ఇస్తున్నారు.
ఇది ఎక్కడ దేనికైనా సరే.
ఏదన్నా పేదలు కొద్దిగా ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళు ఏదో
ఉమ్. ఎవరికన్నా పిల్లలకి హాస్పిటల్, పిల్లలకి కొంచెం కేర్ హాస్పిటల్ ఖర్చు ఎక్కువైతుందంటే ఇస్తారు, ఎమ్మటే ఇచ్చేస్తారు. ఆ, చూసుకుంటారు,
ఎవరికన్నా బాగా లేకపోతే కూడా వెళ్ళి పరామర్శించటం, వారికి ఏదో ఆర్థిక సహాయం చేయటం అనేది చేస్తా ఉన్నారు.
పరామర్శించి వస్తుంటారు, అన్నీ చేస్తుంటారు.
కాబట్టి మీ వర్షంలో సుబ్బారెడ్డి గారు కుమారుడు తనయుడుగా సేవ చేయడానికి శివప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. సో పబ్లిక్ మొత్తం కూడా ఆయనే గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఆయనకి మనం అంతుగా సహాయంగా మనము సహాయపడదాం.
మా మా వద్దిపాడు పంచాయతీ శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయ్యి ఇంకా మరిన్ని అభివృద్ధి పదం అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆ పంచాయతీని ఆదుకుంటాడని ఆయన తరపున నేను గ్యారెంటీగా చెప్తున్నా, చేపిస్తా. మా సర్పంచ్ ఈ టైంలో ఈ పంచాయతీకి ఏం కావాలన్నా చేస్తాం. ఎందుకంటే బుచ్చపల్లి వెంకయ్య గారు జెడ్పీ చైర్మన్ అయిన తర్వాత సుమారుగా మా పంచ మా పంచాయతీకి గ్రావెల్ రోడ్లు ఒక ఇరవై లక్షలకి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా రెండు నెలల కింద డీప్ బోర్లు పన్నెండు లక్షలకు మంజూరు చేస్తున్నారు మంచినీటి కొరతకి. అలాగే మా విలేజ్కి నలభై ఆరు లక్షలతోటి మంచినీటి కొరత తీర్చినటువంటి ఆ మహానుభావులు మహానుభావులకి మా పంచాయతీ ఏకదాటిగా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ కూడా తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆయన ఎమ్మెల్యేగా చూ గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ ఈ మండలంలో ఎమ్మెల్యే గెలిపించి మండలం అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పేసి సభాముఖం తెలుస్తున్నాం సభాముఖం తెలుస్తున్నాం. ఆయన ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎన్నుకోబడుతున్నారు. ఈ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ప్రజానీకం అంతా బుచ్చపల్లి కుటుంబం అంటే ఎప్పుడు పెట్టేదే కానీ ఏది ఎటువంటి ఆశించదని చెప్పేసి ఎవరిని అడిగినా తెలుసు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఈ ప్రజానీకం, పేద ప్రజానీకం అయితేమి, ఈ దర్శి నియోజకవర్గ ప్రజానీకం ఓట్లేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళను గెలిపించాలని ఈ నియోజకవర్గము, ఈ మండలం, ఈ పంచాయతీ తరఫున ప్రజానీకాన్ని అందరికీ నమస్కరిస్తూ, అధికారంలో ఉంటే ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి ఆయన సేవ చేయటానికి కొంచెం అవకాశం ఉంటుంది.
అంటే I mean మరిన్ని సేవలు చేయడానికి,
మరిన్ని సేవ చేయడం అంటే ఇది వెనుకబడి వెనుకబడే ప్రాంతం, ఇది వర్షాలు లేవు, కరువు ప్రాంతం. ఈ మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ మండలాన్ని శివప్రసాద్ రెడ్డి గారు దృష్టిలో ఉంచుకొని మంచినీటి ఎద్దడైతేనేమి, వలస కూలి వలస నివారణ అయితేమి మంచి అభివృద్ధి చేయడానికి ఆయనకు మనం ఛాన్స్ ఇస్తే సేవ చేస్తామని కూడా తెలియపరుస్తుంది.
మరిన్ని సేవలు ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది.
మరిన్ని సేవలు చేయటం ఉపయోగించుకోవడానికి ఆయన ఆయన ద్వారా మనం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దొనకొండ మండల ప్రజానీకానికి మీరందరికీ కూడా ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడి అభ్యర్థిగా గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
సార్, ఇంతవరకు మంచి విషయాలు తెలియజేసిన మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలండి.
నమస్కారం.
రైట్.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.